Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
తమిళ సినిమాలకు తెలుగు ఇండస్ట్రీలో మార్కెట్ మొదటి నుండి ఉంది కానీ తెలుగు సినిమాలకు తమిళ ఇండస్ట్రీలో మార్కెట్ పెద్దగా లేదు. టాలీవుడ్ ఎపిక్ వండర్ బాహుబలి మాత్రం తమిళ ఇండస్ట్రీలో కొత్త రికార్డులను నెలకొల్పి మన సినిమాల మార్కెట్కు మరింతగా ఉపయోగపడింది. కాగా ఈ ఇయర్ సెకండ్ హాఫ్లో రిలీజ్ కాబోతున్న రెండు సినిమాల గురించి తమిళ ఇండస్ట్రీ కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తుందట. ఆ రెండు సినిమాలు మరేవో కాదు, ఒకటి సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన స్పైడర్ సినిమా కాగా మరొకటి young tiger ntr నటిస్తున్న జైలవకుశ సినిమా. స్పైడర్ సినిమా తెలుగుతో పాటు తమిళ భాషలోనూ తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. కాగా జైలవకుశ బిజినెస్ దృష్ట్యా తమిళ్లో కూడా డబ్ అయ్యే అవకాశం ఉందని ఇప్పుడు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. దానికి తోడు తమిళ్లో NTR కి ఉన్న క్రేజ్ దృష్ట్యా ఈ సినిమా అక్కడ డబ్ అయి రిలీజ్ అయ్యే అవకాశం ఉందట. దాంతో తమిళ ఇండస్ట్రీలో ఈ రెండు సినిమాలపై మంచి క్రేజ్ ఏర్పడిందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కాగా మొదటగా స్పైడర్ అక్కడ రిలీజ్ అవుతుండగా తర్వాత jailavakusha release అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.